ఆత్మ పూర్ణత లేదా పరిశుద్ధాత్మ అనుగ్రహం మనకి ఎప్పుడు కలుగుతుంది అంటే, మనం ఎప్పుడైతే దేవునితో ఒక సత్సంబంధం కలిగి ఉంటామో, లేదా మన మనస్సు దేవుని మనస్సు ఏకమై ఉంటాయో, అప్పుడే మనము ఆత్మను పొందుకోగలుగుతాం. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మీ పాపములను ఒప్పించి సర్వసత్యములోనికి నడిపించును అని వాక్య భాగం చెప్తుంది. అంటే మనల్ని వెలుగు సంబంధులుగా, సత్యవంతులుగా నడిపించాలంటే పరిశుద్ధాత్మ సహాయం మనకు కావాలి. లేదా యోగ్యకరమైనటువంటి ప్రార్థన దేవుని ఎదుట చేయాలి అంటే ఆత్మపూర్ణత కావాలి. మన యొక్క జీవితంలో సత్యమేదో, అసత్యమేదో, వెలుగేదో, చీకటేదో తెలుసుకోవాలంటే ఆత్మపూర్ణత కావాలి. ఇవన్నీ మనం గ్రహించే స్థితిలో ఉన్నామో లేదో ఈరోజు చూసుకోవాలి. ఆత్మ పొందుకోవాలి. ఆత్మ నడిపింపు అనేది మనం కలిగి ఉండాలి. ఏమనంటే ఏది సత్యమైనవో, మాన్యమైనవో, ఖ్యాతి గలవో, రమ్యమైనవో, దేవునికి ప్రీతికరమైనవో వాటిని మీరు పరీక్షించి తెలుసుకొని వాటిలో వాటి చొప్పున నడుచుకొనుడని వాక్య భాగం చెప్తుంది. అంటే వెలుగు సంబంధమైన ప్రతి ఒక్క నడవడిక మార్గము అది దేవుడు ఏర్పరిచినదని భావించాలి. అది సత్సంబంధులు, ఆత్మ పూర్ణత గలవారు మాత్రమే గ్రహించగలుగుతారు.